అయ్యో బాబోయ్, ఇది ఇక్కడ పరిస్థితి. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నాను. రాజమండ్రితో పాటు మన ఉభయ గోదావరి జిల్లాలోను మోస్ట్ ఫేమస్ పలావ్గా పేరుగాంచినటువంటి Pandalapaka Apparao Palav ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసింది. హైదరాబాద్ మాదాపూర్లో ఈ పందలపాక Palav అయితే అవైలబుల్గా ఉందన్నమాట. రీసెంట్గానే ఈ మాదాపూర్లో స్టార్ట్ చేయడం జరిగింది. మాదాపూర్ పిల్లర్ నెంబర్ 1720 ఎదురుగానే ఒక చిన్న ప్లేస్లో ఈ Pulao సెంటర్ని అయితే స్టార్ట్ చేశారు. అసలు ఇక్కడ పందలపాక Palav టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. రాజమండ్రిలో బాగా ఫేమస్ అయినటువంటి పందలపాక Palav అయితే హైదరాబాద్ అయితే వచ్చేసింది అనమాట. అడుగుదాం అసలు ఎప్పుడు వచ్చారు ఏంటి అనేది. హలో మేడం, ఏం పేరు మేడం మీ పేరు?
హాయ్ సార్, నా పేరు దేవి సార్.
దేవి గారు. దేవి గారు, మిమ్మల్ని అయితే మేము రాజమండ్రిలో అయితే ఎక్కువగా చూసేవాళ్ళం.
Okay sir, thank you.
అలాగే అప్పారావు గారు అండ్ సన్స్ అక్కడ కూడా వచ్చి నేను ఒక వీడియో కూడా చేశాను.
అవునండి. Okay sir.
అసలు ఏంటి, అసలు ఫస్ట్ పందలపాక Palav ఎప్పుడు స్టార్ట్ అయిందండి మనకు రాజమండ్రిలో? ఎంత హిస్టరీ ఉందండి దీనికి అసలు?
30 ఉంది సార్.
30 years industry.
30 years. మావయ్య గారండి, నేను మావయ్య గారు చేస్తారు, తర్వాత వాళ్ళ అబ్బాయి గారు, నెక్స్ట్ మా కోడలుగా మేము చేస్తున్నాం అంతే సార్.
అవును, అప్పారావు గారు. అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు.
మేము చేస్తున్నాం సార్ ఇప్పుడు.
ఏమేమి ఉంటాయండి అసలు, ఏమేమి ఉంటాయి?
ఇక్కడ బాస్మతి ఫ్రై పీస్ ఉంటుంది సార్, జాయింట్ ఉంటుంది అంతే సార్.
ఓకే అండి. రెండే రకాలు అంతేనా?
ఇంకా ఐటమ్స్ పెంచుతాను సార్. ఫస్ట్ పెట్టి 4 days అయింది. ఇంకా కొంచెం ఐటమ్స్ అంటే హైదరాబాద్లో ఇంకా ఐటమ్స్ ఇంకా ఉంటాం, అన్నీ పెంచుతాను సార్.
పెంచాలి. ఎట్లా ఉంది హైదరాబాద్లో రెస్పాన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా బాగా ఆదరిస్తున్నారు.
ఎక్కువగానే ఉన్నారు, ఎక్కువగా వస్తున్నారు.
అవును సార్.
ఏమేమి ఉంటాయండి, ఏమేమి ప్రైసెస్ ఎంత ఒకసారి చెప్పేసేయండి.
అది ordinary 150 sir, basmati normal rice sir అక్కడలాగా.
ordinary 150 అంటే నార్మల్ rice వస్తుంది. okay అండి.
Basmati 200, joint 250, ordinary joint 200, chicken fry 300 sir.
Okay అండి,
అన్నీ కూడా క్వాంటిటీ ఒక ఇద్దరు ముగ్గురు తినేలాగే ఉంటుందండి.
ఓకే అండి. ఓకే, ఫ్యామిలీ ప్యాక్ కూడా ఉన్నట్టుందండి.
ఫ్యామిలీ ప్యాక్ 600 సార్.
ఫ్యామిలీ ప్యాక్లో కూడా ఆర్డినరీ బాస్మతి రెండు ఉంటాయా?
బాస్మతి అయితే 600 సార్, ఆర్డినరీ అయితే 450 సార్.
ఓకే అండి.
అది ఏదైనా సరే 4 నుంచి 5 నెంబర్స్ 6 నెంబర్స్ దా తినేది.
Rajahmundry most famous Pandalapaka Apparao Palav అన్నమాట. జనరల్గా ఈ ఒరిజినల్ హోటల్ నేమ్ వచ్చి సత్య పంచకళ్యాణి అనే ఒరిజినల్ నేమ్ ఇది. దాని తర్వాత వాడుకలో అలా అప్పారావు గారి పేరు, అలా ఊరి పేరు కలిపి పందలపాక అప్పారావు అనే పేరుతో రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో మారు మోగుతున్న పేరు ఈ పందలపాక అప్పారావు బిర్యానీ అనమాట. బిర్యానీ కాదు, Pulao. జనరల్గా అక్కడ బిర్యానీ అనే వాడుక భాషలో అంటారు, కానీ ఒరిజినల్గా చెప్పాలంటే మంచి పల్లెటూరి అథెంటిక్ స్టైల్లో ఉన్నటువంటి Pulao, చికెన్ ఫ్రై Pulao, అలాగే జాయింట్ Pulao ఉంటుంది. ఇది వీళ్ళ దగ్గర అంటే Pulao టేస్ట్ ఒక ఎత్తు అయితే కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్తో ఉంటుందన్నమాట. ఈ చికెన్ ఫ్రై పీస్ Pulao వచ్చి, అంటే ఇది వచ్చి బాస్మతి అయితే 160, అదే ఆర్డినరీ రైస్ అంటే మనకి చిన్న రైస్ ఉంటాయి కదా, ఆ చిన్న రైస్తో అయితే కేవలం 130 రూపాయలకే ఇక్కడ బిర్యానీ Pulao అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. లేదు జాయింట్ అయినా సేమ్, అంటే ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా. ఆర్డినరీ రైస్తో అయితే 160, ఒకవేళ బాస్మతి రైస్తో ఇస్తే 190 రూపీస్. రీసెంట్గానే హైదరాబాద్ మాదాపూర్ పిల్లర్ నెంబర్ 1720 దగ్గర ఈ పందలపాక అప్పారావు Pulao అయితే మాత్రం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి కూడా డేస్ మాత్రమే అవుతుంది, కాకపోతే మాత్రం క్రౌడ్ మాత్రం ఓ రేంజ్లో ఉంది. అంటే జనరల్గా మన ఊరి Pulao, మన సైడ్ Pulao అనే వాటికి అందరూ కూడా ఒకసారి టేస్ట్ చూద్దామని చెప్పి ఆ టేస్ట్ బడ్స్ అయితే మాత్రం గట్టిగా అందరినీ నోరు ఊరించాయి. అంటే కొంచెం చిన్న చిన్న ఇన్స్టాలో చిన్న చిన్న రీల్స్ వచ్చాయి, ఇక్కడ కొత్తగా ఈ పందలపాక అప్పారావు Pulao అయితే పెట్టారని చెప్పి దాంతో మన గోదావరిలో అయితే మాత్రం క్యూ కట్టేసి వచ్చేసారు. అందుకే నేను కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎలా ఉంది టేస్టు, అసలు ఇక్కడ కాస్ట్లు అయ్యి ఎలా ఉన్నాయి, ఇక్కడ ప్లేస్ ఎలా ఉంది, ఇవన్నీ చూసి చూద్దామని చెప్పి నేను కూడా వచ్చాను. యాజ్ యూజువల్ మనకి రాజమండ్రిలో ఎంత మాస్ స్టైల్లో ప్లేస్ ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి మాస్ స్టైల్లోనే ప్లేస్ ఉంటుంది. మాస్ Pulao మాస్ ప్లేస్లో మన మాస్ జనానికి సెట్ అయ్యే Pulao అనమాట. సరే టేస్ట్ అయితే చేద్దాం. జనరల్గా వీటికి సేరువా ఇవన్నీ ఉంటాయి, కానీ అక్కడ దాకా పని అవసరం ఉండదు. ఎందుకంటే ఈ చికెన్ పీస్ చుట్టూ ఉండే గ్రేవీకి మంచి టేస్ట్ ఉంటుంది. ఆ గ్రేవీ కలుపుకుని ఈ పలావ్లో టేస్ట్ చూస్తే అద్దరిపోద్ది అంతే. నోట్లో నీళ్ళు ఊరుతాయి ఫస్ట్ చూసిన వెంటనే ఇవి ఈ పలావ్ని. మ్యాక్సిమం అదే మాస్ స్టైల్. జనరల్గా పేరుకే బాస్మతి రైస్, కానీ నాకైతే మాత్రం ఆర్డినరీ ఇంకా బాగా నచ్చుతుంది. బాస్మతి కూడా బాగుంటుంది, బట్ ఆర్డినరీలో సంథింగ్ ఒక విలేజ్ వైబ్ ఉంటుంది.
చికెన్ ఫ్రై తయారీ కూడా చాలా మాస్ స్టైల్లో కొడతారు. అట్లా చికెన్ వేసిన దగ్గర నుంచి ప్రిపరేషన్ దాకా ఆ అట్లగాడతో అట్లా ఆ మొత్తం దానికి మసాలా అంతా పట్టేదాకా, ఆ ఉల్లిపాయ అంతా పట్టేదాకా అట్లా కొడుతూనే ఉంటారన్నమాట. ముక్క మాడనివ్వరు. అట్లాగే ఆ మెత్తగా ఉడకనిచ్చే విధానం కూడా చాలా చాలా బాగుంటుంది. జనరల్గా అప్పారావు గారు అంటే, పందలపాక అప్పారావు గారు అంటే గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ చెఫ్ అనమాట అప్పట్లో. అంటే మన జనరేషన్కి పెద్దగా తెలియదు కానీ మన ముందు జనరేషన్ వాళ్ళకి మాత్రం అప్పారావు గారు అంటే చాలా చాలా ఫేమస్. చాలా క్యాటరింగ్స్ అవి ఎక్కువగా చేస్తుండేవారు. జనరల్గా పందలపాక అనేది అనపర్తికి దగ్గరలో ఉండే ఒక ఊరు. బట్ రాజమండ్రిలో ఏ సినిమా షూటింగ్ అయినా, ఎవరు ప్రముఖులు రాజమండ్రి వచ్చినా పందలపాక అప్పారావు గారిని దగ్గర నుంచి క్యారియర్ వెళ్ళాల్సిందే అనమాట, భోజనం వెళ్ళాల్సిందే. అంత ఫేమస్ అప్పారావు గారు. సో అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇప్పుడైతే అప్పారావు గారు అండ్ సన్స్ అంటే వాళ్ళ అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళు ఆల్రెడీ రాజమండ్రిలో 2 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా రీసెంట్గానే పెట్టారు. బట్ వీళ్ళు అబ్బాయిలు అప్పారావు గారు కలిపి ఈ Pulao సెంటర్ని అయితే రన్ చేస్తున్నారు. అక్కడైతే బిర్యానీ సెంటర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఓల్డ్ నేమ్ అయితే సత్య పంచ కళ్యాణి నేము. అది కూడా ఏంటంటే ఆయనకి గుర్రాలంటే బాగా ఇష్టం, ఆ గుర్రాలని పెంచుతూ ఉండేవారట. అప్పుడు ఆ గుర్రాల పేర్లు పెట్టారు దానికి. యాజ్ యూజువల్ పక్కా మాస్. అదే ఏంటంటే చిన్న ప్లేసు, కొంచెం కంజెస్టెడ్గా ఉంది, వెయిటింగ్ అయితే కొంచెం ఎక్కువ ఉంది. ముఖ్యంగా పార్సిల్స్కి అయితే కొంచెం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ తొందరలోనే కొంచెం స్టాఫ్ని అది పెంచుకుని మైనస్లు కూడా సెట్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ కూర్చొని తినడానికి అయితే కొంచెం ప్లేస్ అది కూడా తక్కువే, ప్లేస్ కూడా పెద్ద గట్టిగా అయితే మహా అయితే 30 మంది పడతారేమో. బట్ దీనికి ఎప్పటి నుంచో పేరు ఉంది కాబట్టి చాలామంది ఆ పేరు వినపడంగానే, పందలపాక అప్పారావు పేరు హైదరాబాద్లో వినపడంగానే మన వాళ్ళందరూ వచ్చేస్తాం అనమాట. టేస్ట్ ఎంత మాస్లో అంటే లో లెవెల్లో ఉంటుందో, ప్రైస్ కూడా తక్కువ రేట్ ఉండడం వల్ల దీనికి చాలామంది రాజమండ్రిలో చాలా ఫేవరెట్ బిర్యానీగా, ఫేవరెట్ పలావ్గా మారిపోయింది. బట్ అంటే రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడు రాజమండ్రి వచ్చినా, ఏ పని మీద వచ్చినా కానీ అక్కడ పందలపాక Palav టేస్ట్ చేసి వెళ్తూ ఉంటారు. చాలా బరువు ఎక్కువగా ఉంది ఈ Pulao, అట్లాగే వేడివేడిగా ఉండడం వల్ల పట్టుకోవడం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. జనరల్గా కూర్చొని తినడానికి ఉంటుంది, బట్ క్రౌడ్ ఉండడం వల్ల మనకు కూర్చోవడానికి ప్లేస్ దొరకలేదు అంతే.
ఓవరాల్గా అయితే మనకి రాజమండ్రిలో ఏ టేస్ట్తో అయితే మన గోదావరిలో మనసు వచ్చిందో హైదరాబాద్లో కూడా మ్యాక్సిమం అదే టేస్ట్తో ఎరగదీస్తున్నారు ఈ Pandalapaka Apparao Palav. సో ఎవరైనా ఇంకా ఎవరికైనా తెలియకపోయినా, ఎవరైనా రాకపోయినా ఒకసారి వచ్చి టేస్ట్ చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇది హైదరాబాద్ మాదాపూర్ పిల్లర్ నెంబర్ 1720 దగ్గరలో ఉన్నటువంటి Pandalapaka Apparao Palav కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.